భామలు వచ్చారు కోల్ బంతి పూలకి కోల్. పెరటిలో ఉన్నాయి కోల్ కోసుకు వెళ్ళండి కోల్. తమ్ముళ్ళు వెళ్ళారు కోల్ తంగేడు వనములకి కోల్. తట్టలు నింపారు కోల్ తంగేడు పువ్వులతో కోల్. వయ్యారి భామాలు కోల్ ఇన్ని పూలెందులకు కోల్. ఏమేమి చేస్తారు కోల్ ఎక్కడ పెడతారు కోల్. భామలు వచ్చారు కోల్ బంతి పూలకి కోల్. పెరటిలో ఉన్నాయి కోల్ కోసుకు వెళ్ళండి కోల్. తమ్ముళ్ళు వెళ్ళారు కోల్ తంగేడు వనములకి కోల్. తట్టలు నింపారు కోల్ తంగేడు పువ్వులతో కోల్. వయ్యారి భామాలు కోల్ ఇన్ని పూలెందులకు కోల్. ఏమేమి చేస్తారు కోల్ ఎక్కడ పెడతారు కోల్. అత్తమ్మ అత్తమ్మ కోల్ చెలులందరము కలిసి కోల్. సాయంకాలమున కోల్ శివపార్వతి సన్నిధిలో కోల్. పూలన్నీ రాసులుగా కోల్ కోసుకు వచ్చాము కోల్. తమ్ముళ్ళ సాయంతో కోల్ తట్టలు నింపాము కోల్. అన్నల సాయంతో కోల్ అరుగులు నింపాము కోల్. అందరి సాయంతో కోల్ పువ్వులెన్నో తెచ్చాము కోల్. భామలు వచ్చారు కోల్ బంతి పూలకి కోల్. పెరటిలో ఉన్నాయి కోల్ కోసుకు వెళ్ళండి కోల్. బంగారు పళ్ళెములో కోల్ పూలన్నీ పేర్చాము కోల్. పూలల్లో పుట్టింది కోల్ పువ్వుల మహారాణి కోల్. ఆ మహారాణిని కోల్ బతుకమ్మ అంటారు కోల్. ఆ తల్లే మన అందరికీ కోల్ దేవత అయ్యింది కోల్. బతుకమ్మ పేరునా కోల్ మన బతుకుల తోడుంది కోల్. ఆ తల్లికి తోడుగా కోల్ శ్రీ గౌరి వచ్చింది కోల్.
భామలు వచ్చారు కోల్. బంతి పూలకి కోల్. పెరటిలో ఉన్నాయి కోల్. కోసుకు వెళ్ళండి కోల్. తమ్ముళ్ళు వెళ్ళారు కోల్. తంగేడు వనములకి కోల్. తట్టలు నింపారు కోల్. తంగేడు పువ్వులతో కోల్. వయ్యారి భామాలు కోల్. ఇన్ని పూలెందులకు కోల్. ఏమేమి చేస్తారు కోల్. ఎక్కడ పెడతారు కోల్.